భారత సభా పర్వం అధ్యాయం ఇరవై భాగం రెండు. జూదంలో ఓడిపోయి పాండవులు జింక చర్మాలు ధరించి అడవికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. వారిని ఆ స్థితిలో చూసి దుశ్శాసనుడి హేళనగా, శుభం, ఇప్పుడు మహారాజు దుర్యోధనుడి పరిపాలన ప్రారంభమవుతుంది. పాండవులకు కష్టాలు వచ్చాయి. ద్రుపద మహారాజు బుద్ధిమంతుడైనా అతడు తన కూతుర్ని పాండవులకి ఇచ్చేందుకు వివాహం చేశాడు. ఈ పాండవులు నపుంసకులు. ద్రౌపది ఇప్పుడు పాండవులు చిన్న వస్త్రాలతో మృగచర్మాలు ధరించి దరిద్రులై అడవుల్లో తమ తమ జీవితాలు గడుపుతారు. ఇక వారిని నీవెలా ప్రేమిస్తావు? ఇప్పుడు నీకు ఇష్టమైన వారిని భర్తగా పొందొచ్చు కదా అని రకరకాలుగా వాగుతూనే ఉన్నాడు. భీమసేనుడు మచ్చరించి బిగ్గరగా, ఓరి క్రూరుడా, నీవు మమ్మల్ని బాహుబలంతో జయించలేదు, మోసంతో వంచనతో జయించి ఇప్పుడు బడాయి కబుర్లు చెప్తున్నావా? ఇలాంటి కబుర్లు పాపాత్ములే చెప్పగలరు. ఈ సమయంలో కటువచనాలనే అమ్ములతో మా హృదయాలను గాయపరుస్తున్నావు. నేను రణభూమిలో నిన్ను మర్మ వేదనకు గురి చేసి వీటిని గుర్తు చేస్తాను. ఈ రోజు క్రోధ లోభాలకు వసలై నీ పక్షం వహించి నీకు రక్షకులైన వారిని కూడా ఇష్టమిత్రులతో సైతంగా నేను యమునికి అప్పగిస్తాను అన్నాడు. భీముడు ఆ సమయంలో మృగ చర్మాన్ని ధరించి ఉన్నాడు. ధర్మం కారణంగా శత్రువులను నాశనం చేయలేకపోయాడు. భీమసేనుని మాటలు విని దుశ్శాసనుడు నిండు కొలువులో అతన్ని ఎద్దు ఎద్దు అని గేలి చేస్తూ సిగ్గులేని వాళ్ళ అతను గొంతులేస్తూ ఉన్నాడు. భీమసేనుడు కోపంతో, ఓరి దుష్టుడా, కటు వచనాలు పలకడానికి నీకు సిగ్గుగా లేదు? కపటంతో సంపదలు లాక్కుని ఇప్పుడు విజృంభించి మాట్లాడుతున్నావా? ఈ వృకోదరుడు కుంతి గర్భాన పుట్టిన వాడైతే రణభూమిలో నీ గుండె చీల్చి రక్తాన్ని తాగుతాడు. అలా చేయకపోతే పుణ్యలోకాలు లభించవు. నేను ధనుర్ధరులందరూ చూస్తుండగా వారి ఎదుటనే ధృతరాష్ట్ర పుత్రులందరినీ చంపి శాంతిస్తాను. ఇది నా శపథం అన్నాడు. పాండవులు రాజ్యసభ నుండి బయలుదేరారు. భీమసేనుడు సింహంలా టీవీగా బయలుదేరి నెమ్మదిగా నడుస్తున్నాడు. దుర్యోధనుడు ఉడికించడానికి అతను వెనక అలాగే నడవసాగాడు. భీముడు వెనక్కి తిరిగి చూచి, మూర్ఖుడా, ఆ విషయం ఎక్కడితో ఆగిపోలేదు. నీ సహాయకులతో సహా నిన్ను నాశనం చేసేటప్పుడు కొద్ది రోజులలోనే ఈ పరిహాసానికి బదులిస్తాను అన్నాడు. భీమసేనుడు శాంతం తెచ్చుకుని ధర్మరాజు వెనక వెళ్తూనే, నేను దుర్యోధనుని, అర్జునుని, కర్ణుని, సహదేవుడు, శంకరుని చంపుతాం. దేవతలు మా మాటలు తప్పక నెరవేరుస్తారని నిండుకొలువులో నిజంగా శపథం చేసి చెప్తున్నాను. నేను దుర్యోధను తొడలు విరగొట్టి అతని తలను నా కాలుతో తన్నాను తన్నుతాను. దుశ్శాసను రొమ్ము చీల్చి వేడివేడి నెత్తురు తాగుతాను అన్నాడు. అర్జునుడు కూడా, అన్నయ్య, నీ కోరిక నెరవేర్చడానికి అర్జునుడు కూడా సంగ్రామంలో కర్ణుని సహచరులతో సహా సంహరిస్తాడని శపథం చేస్తున్నాను. నాతో యుద్ధం చేసే మూర్ఖులందరినీ యముని వద్దకు పంపుతాను. అన్నయ్య, హిమాలయం చలించిన, సూర్యునిలో చీకట్లు కమ్మిన, చంద్రుడు మండిపోయి అగ్నిగుండంలో మారినా నా మాట అబద్ధం కాదు. పద్నాలుగవ సంవత్సరంలో దుర్యోధనుడు మన రాజ్యాన్ని గౌరవంగా తిరిగి ఇవ్వకపోతే మాత్రం మన మాటలు అవశ్యం నిజమై తీరుతాయి అన్నాడు. సహదేవుడు, ఓరి గాంధార వంశ కళకు కూడా నీవు పాచికలు అనుకున్నావు, నీ పాలిటికి పదునైన బాణాలు అవుతాయి. నేను నిన్ను నీ సంబంధికులను నా చేతులతోనే సర్వనాశనం చేస్తాను. అయితే ఒక నియమం, నీవు రణరంగంలో క్షత్రియుల్లా నిలిచి పోరాడాలి, కానీ ముఖం చాటు వేయకూడదు అన్నాడు. పాండవులు ఈ రీతిగా అనేక రకాల ప్రతిజ్ఞలు చేస్తూ ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళారు. యుధిష్ఠిరుడు పెద్ద తండ్రి, భరతవంశ వయోవృద్ధుడైన పితామహుడు భీష్ముడు, సోమదత్తుడు, బాహ్లీకుడు, ద్రోణ, కృప, అశ్వత్థామలు, విదురుడు, దుర్యోధనాదులైన సోదరులు, యుయుత్సుడు, సంజయుడు, ఇతర రాజులు, సభాసదులు మీరందరి వద్ద సెలవు తీసుకుని నేను వనవాసానికి వెళ్తున్నాను. అక్కడి నుండి తిరిగి వచ్చాక మేము చూచే భాగ్యం కలుగ్గాక అన్నాడు. ఆ సమయంలో సభలో ఒక్కడు కూడా యుధిష్ఠిరుని ఉద్దేశించి ఏమీ మాట్లాడలేదు. సిగ్గుపడి అందరూ తలలు దించుకున్నారు. కానీ మనస్సులోని ధర్మరాజుకు శుభం కాంక్షించారు. విదురుడు మాత్రం, పాండవులారా, పూజ్యురాలైన కుంతి రాజకుమారి సుకుమారి వృద్ధురాలు, ఆమె విశ్రాంతి తీసుకోవాల్సింది కాబట్టి ఆమెను అడుగు వెళ్ళడం సమంజసం కాదు. ఆమె సగౌరవంగా నా ఇంట్లో ఉంటుంది. ఇది మీకు చెప్పి మీరు సర్వత్రా స్వస్థులే ఆనందంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నానని చెప్పాడు. యుధిష్ఠిరుడు అనగా, మీ ఆజ్ఞ మాకు శిరోధార్యం, మీరు మాకు తల్లిదండ్రులు, పితృతుల్యులు, మేము ఎప్పుడు మీ ఆశ్రితులమే అనగానే యుధిష్ఠిరుడు, యుధిష్ఠిర, నీవు ధర్మ రహస్యాలు తెలిసిన వాడు, అర్జునుడు వినయశీలుడు, భీముడు శత్రునాశకుడు, నకులుడు ధన సంగ్రహ కుశలుడు, సహదేవుడు శత్రువంశకరుడు, ధౌమ్యుడు వేదజ్ఞుడు, పతివ్రతైన ద్రౌపది ధర్మాన్ని అర్థాన్ని గ్రహించడంలో నేర్పరి. మీరంతా పరస్పర ప్రేమభావంతో మెలుగుతారు. శత్రువులు కూడా మీలో భేదాభిప్రాయాలు కలిగించలేరు. మీరు నిర్మలులు, సంతుష్టులు, ప్రపంచంలోని ప్రజలందరూ మిమ్మల్ని కోరుకుంటారు. మీ దర్శనం కోసం ఉత్కంఠులై ఉంటారు. హిమాలయాల్లో మేరుసావర్ణి, వాతావరణంలో వ్యాసుడు, భృగుతుంగ పర్వతం మీద పరశురాముడు, ద్వంద్వనదీ తీరంలో మహాదేవుడు మీకు ధర్మోపదేశం చేస్తారు. అంజనాద్రిపై అగస్త్య మహర్షి వల్ల, కల్మషానదిలో భృగు మహర్షి వల్ల జ్ఞానం పొందారు. దేవర్షి నారదుడు ఎప్పుడు మిమ్మల్ని కనిపెట్టుంటాడు. ధౌమ్యుడు మీకు పురోహితుడే. చూడండి, విషమ పరిస్థితుల్లో యుద్ధ సమయంలో ఎప్పుడు ఆ ఋషుల ఉపదేశాలు మరవకండి. పాండవోత్తమ, నీ పురూరవుని కంటే కూడా అధిక బుద్ధిమంతుడవు. ఇది ఏ రాజు నీ శక్తిలో నీకు సమానుడు కాడు. ధర్మాచరణలో నీవు ఋషుల కంటే ముందున్నావు. శత్రువులను లొంగ తీసుకుని వరుణుడి వంటి వాడివి, నీటి కంటే నిర్మలవాడి వాడివి. నీ ప్రాణాలు అర్పించి ఇతరులకు మేలు చేస్తావు. పృథ్వీ నుండి క్షమాగుణం, సూర్యుని నుండి తేజస్సు, వాయువు నుండి బలం, సమస్త ప్రాణుల నుండి ఆత్మధనం నీకు ప్రాప్తించాలని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ శరీరం ఆరోగ్యంగా, మనస్సు ఆనందంగా ఉండాలి. ఏ పనైనా చేయాలనుకుంటే ముందు బాగా ఆలోచించేయండి. నీవు ఇంతకు ముందు పాపం చేసినట్లు నాకు గుర్తులేదు కాబట్టి నువ్వు తప్పక కృతార్థుడివై ఆనందంతో తిరిగి వస్తావు. ఇక మీరు వెళ్ళండి, మీకు సుఖంగా కాలు దీవించాడు. యుధిష్ఠిరుడు తల కళ్ళు పైకెత్తి విదురుని మాటలన్నీ శ్రద్ధగా విన్నాడు. భీష్మ పితామహునికి, ద్రోణాచార్యునికి నమస్కరించి వనవాసానికి బయలుదేరాడు. కుంతికి కూడా ప్రణమిల్లి సెలవు తీసుకున్నాడు. దుఃఖాతులైన ద్రౌపది కూడా అత్త కుంతి దగ్గర ఇతర స్త్రీల వద్ద సెలవు తీసుకోవడానికి వచ్చినప్పుడు అంతఃపురంలో పెద్ద కలకలం రేగింది. కుంతీమాత శోకాకుల చిత్తంతో, అమ్మ, నీకు స్త్రీ ధర్మం తెలుసు. ఈ ఘోర సంఘటనలో పడినందుకు దుఃఖించకు. నీ కర్తవ్యం గురించి చేర్ప నేర్పించాల్సిన అవసరం లేదు. పరమ సాధువి, గుణవతివి, రెండు వంశాలకు అలంకారిణివి. నీకు కౌరవులకి శపించి భస్మం చేయలేదు, వా అది వారి అదృష్టం. నీవు కౌరవుల్ని శపించి భస్మం చేయలేదు, అది వారి అదృష్టం. నీ సౌజన్యం. నీ మార్గం నిష్కం నిష్కంటకంగా ఉంటుంది. సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. కులీనులైన స్త్రీలు అకస్మాత్తుగా దుఃఖం కలిగిన బెబ్బేరుపడరు. పతివ్రత ధర్మం నిన్ను సర్వదా రక్షిస్తుందని చెప్పి శుభం కలుగుతుందని విషయం నీతో చెప్పాలి. ఒకటి, వనవాసంలో నా ప్రియమిత్రుడు సహదేవుని చక్కగా కనిపెట్టుండు, ఎక్కడా అతని కష్టం కలగకూడదని చెప్పి పాండవులతో, నాయనలారా, మీరు ధర్మపరాయణులు, సదాచారులు.
భక్తులు, పాపరహితులు, దేవతలను పూజించేవారు ఈ ఆపదలు మీకు ఎలా కలిగింది? ఇది తప్పక ప్రారంధ దోషమే ఉంటుంది. మీరైతే ఎలాంటి ఏ తప్పు చేయలేదు. నా కడుపును పుట్టారు కనుక ఇది నా దోషమే. సద్గుణ సంపన్నులైనా మీకు ఇటువంటి దుఃఖం కష్టం కలగడానికి కారణం నేనే. కృష్ణ, ద్వారకాధీశ ప్రభు, నీ భయంకరమైన బాధల నుండి నన్ను నా కొడుకుల్ని ఎందుకు రక్షించడం లేదు? నీవు అనాదివి, అనంతుడవు, నిన్ను నిరంతరం ధ్యానించే వారిని నీవు రక్షిస్తూ ఉంటావంటారే. ఏ విషయంలో ఈ కీర్తి ఇప్పుడు మిథ్య అయింది? నా కొడుకులు ధార్మికులు, గంభీరులు, కీర్తిపరులు, పరాక్రమవంతులు, వారి కష్టాలు రావడం ఉచితం కాదు. భగవంతుడా వీరిని దయచూడు. అయ్యో, నీతి వ్యవహారంలో నిపుణులైన భీష్మద్రోణ కృపాచార్యులు, కురుకుల నాయకులు ఉండగానే ఇటు విపత్తు ఎలా వచ్చి పడింది? తండ్రి సహదేవ, నీవు నాకు ప్రాణాల కంటే ఇష్టడవు, నీవు వెళ్ళవద్దు, రావయ్యా రా అంటూ విలపించింది. కుంతి అధైర్యపడి ఆడవసాగింది. ఆమె విలాపం చూసి ఖిన్నులై పాండవులు ఆమెకు నమస్కరించి అడవికి బయలుదేరారు. విదురుడు కుంతికి విధులైన తప్పదని చెప్పి శాంతింపజేశాడు. తాము కూడా మిక్కిలి బాధపడుతూ నెమ్మదిగా ఆమె తన ఇంటికి తీసుకువెళ్ళాడు. కౌరవ వంశ స్త్రీలు జ్యోత సభలోని ద్రౌపదిని తీసుకువెళ్ళడం, ఆమెను జుట్టుపట్టు గేడ్చడం మొదలైన అత్యాచారాలను చూసి దుర్యోధనాలను నిందిస్తూ వెక్కి వెక్కి ఏడ్చారు. వారు చాలాసేపు తమ ముఖాలను చేతులు గావించుకునే విషయాల గురించే ఆలోచిస్తూ ఉండిపోయారు.